హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకుమ్. Welcome back to my channel Tabassum vlogs. Hi అండి, నాకైతే బాగా జలుబు దగ్గు, అసలు నోరుకి ఏది రుచిగా లేదు. అందుకోసం ఇప్పుడు నైట్ టైము ఈ టమాటో సూప్ తాగుదామని చేసుకుంటున్నాను. టమాటో చట్పటా ఇది నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. టెన్ రూపీస్ అయితే నాకు సిక్స్ రూపీస్కి వచ్చింది. నేను ఆన్లైన్లో మొన్న గ్రాసరీ పెట్టానుగా, దాంట్లో తీసుకున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ వాటరు బాగా మరిగినివ్వాలి, మరగనిచ్చాలండి. వాటర్ మరిగే వరకు ఈ ప్యాకెట్ అంతా కట్ చేసి గ్లాస్లో ఇలా పౌడర్ అంతా వేసుకోవాలండి. ప్యాకెట్లో ఉన్నదంతా చూడండి పౌడర్ ఎలా ఉందో. తర్వాత బాగా నీళ్లు మరిగిన తర్వాత మరుగుతున్న నీళ్లు దీంట్లో వేసుకొని వన్ మినిట్ వరకు బాగా కలపాలండి స్పూన్ వేసి. మీకు కావాలంటే దీంట్లో ఇంకా సాల్ట్, పెప్పర్ కూడా, పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు ఇలా ఉంటే టేస్ట్ సరిపోద్ది. ఇది ఒక్కసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. నైట్ టైం ఇది తాగితే కోల్డ్ నుంచి కొంచెం రిలీఫ్గా ఉంటుంది. అండ్ నైట్ పూట నేను నాకు ఏది తినబుద్ధి కావడం లేదు కదా, ఇది తాగేసి ఇంకా పనుకుంటానండి. నా వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను డైలీ లైవ్లోకి వస్తున్నాను, లైవ్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. నాకైతే సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం. Bye bye, thank you so much watch.